Thank you friends, Meta న్యూస్కి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఇచ్చినందుకు. ఇదంతా మీరు చేసిన సపోర్ట్ వల్లనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న హైడ్రాకు ఫుల్ పవర్స్ వచ్చాయి. తమను ఆపేదెవరన్నట్టుగా బుల్డోజర్ అక్రమాలపైకి దూసుకెళ్తున్నాయి. చెరువులు, నాలాలపై కబ్జాలు తొలగింపుకు సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు. ఇటీవలే తెలంగాణ కేబినెట్ హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. హైడ్రాలో కొత్తగా నూట అరవై తొమ్మిది మంది సిబ్బందిని కేటాయించారు. డిప్యుటేషన్పై వివిధ విభాగాల్లోని సిబ్బందిని హైడ్రాకు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ప్రస్తుతం మూసీ ప్రక్షాళన దిశగా ముందుకెళ్తున్న ప్రభుత్వం ఇప్పుడు అక్కడి అక్రమాలపైకి బుల్డోజర్ పంపింది. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతంలోని నిరాశ్రితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ప్రకటించింది. అయితే అక్రమాలను తొలగించడం మంచిదే, కానీ సంపన్నుల విషయంలో ఒకలాగా, నిరుపేదల విషయంలో మరోలా వ్యవహరిస్తున్నారని కన్నెర్ర చేస్తున్నాయి విపక్షాలు. కొన్ని చోట్ల చెప్పా పెట్టకుండా కూల్చివేతలు చేపట్టడంతో ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో రోడ్డున పడుతున్నారు. అందులో చాలా మంది గరీబోళ్లున్నారు. చెప్పులు కుట్టుకునేవాళ్లు, తోపుడు బండ్ల వ్యాపారం, ఇలా ఎంతో మంది జీవనాధారాన్ని కోల్పోయారు. కూల్చివేతల్లో తన పుస్తకాలు, వాటర్ బాటిల్ అన్నీ పోయాయంటూ ఒక చిన్నారి పాప చేసిన వ్యాఖ్యలు ప్రతి ఒక్కరిని కదిలించాయి. ఇక సొంత ఇంటికలా నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో చాలా మంది పైసా పైసా కూడబెట్టుకుని ఇళ్ళు, విల్లాలు కొనుక్కున్నారు. ఇప్పుడుకి ఈఎంఐలు కడుతూ నెట్టుకొస్తున్నారు. అవన్నీ అక్రమ నిర్మాణాలంటూ అధికారులు కూల్చివేయడంతో వారి బాధ వర్ణనాతీతంగా మారింది. అన్ని కాగితాలు ఉన్నాయని చెప్పినా వినకుండా అధికారులు కూల్చివేతలు చేపడుతున్నారు. అక్రమాలను తొలగిస్తున్న ప్రభుత్వానికి మంచి పేరు వస్తున్నా సామాన్యుల పట్ల వ్యవహరిస్తున్న తీరుతో విమర్శల పాలవుతుంది. ప్రభుత్వం హైడ్రామాలు చేస్తుందంటూ విపక్షాలు మండిపడుతున్నాయి. రానున్న రోజుల్లో దీన్ని అస్త్రంగా మలుచుకుని ప్రభుత్వంపై యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. హైడ్రా పేరుతో ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందన్నారు. అవసరమైతే బుల్డోజర్కు అడ్డంగా తాము నిలబడతామన్నారు. బాధితులకు న్యాయం జరిగేలా లీగల్ ఎయిడ్ అందిస్తామన్నారు. అంతేకాదు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో Congress కు ప్రజలు ఒక్క సీటు కూడా ఇవ్వనందునే రేవంత్ రెడ్డి నగర ప్రజలపైన కక్షగట్టారని కేటీఆర్ ఆరోపించారు. అదే సమయంలో వసూళ్ల కోసమే హైడ్రాను తీసుకొచ్చారనే విమర్శలు సైతం చేస్తున్నారు. నాగార్జున నుండి రేవంత్ రెడ్డి నాలుగు వందల కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని, ఇవ్వనందుకే ఎన్కన్వెన్షన్ కూల్చివేశారని బీఆర్ఎస్ నేతలు సంచలన ఆరోపణలు చేశారు. సీఎం సోదరుణ్ణి కేటీఆర్ టార్గెట్ చేశారు. క్షణం సమయం ఇచ్చే ప్రసక్తే లేదన్న హైడ్రా ముఖ్యమంత్రి సోదరుడు విషయంలో ఎందుకు నోరు మెదపలేదని కేటీఆర్ ప్రశ్నించారు. ముప్పై రోజుల టైం ఇవ్వడంతో కోర్టులో స్టే సంపాదించుకున్నారని, కూల్చివేతల్లా రావణ కాష్టంలో మట్టి కూడా అంటనిది బహుశా మీకు మాత్రమేనా అంటూ తిరుపతి రెడ్డిపైన కేటీఆర్ విమర్శలు గుప్పించారు. బుల్డోజర్ కింద నలిగిపోతున్న సామాన్యులకు ఆ కిటికేదో చెప్పండి అంటూ కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. హైడ్రా కూల్చివేతలపైన మొదట్లో విభిన్న వాదనలు వినిపించిన బీజేపీ నేతలు ఇప్పుడు ఒకటిగా గర్జించాలని నిర్ణయించారు. హైడ్రా పేరిట పెద్దలకు న్యాయం, పేదలకు మరో న్యాయం అనుసరిస్తున్న Congress ప్రభుత్వాన్ని ఉతికి ఆరేయాలని డిసైడ్ అయ్యారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్డెక్కాలని డిసైడ్ అయిపోయారు. ఇందుకోసం న్యాయ పోరాటంతో పాటు కేంద్ర ప్రభుత్వ అధికారాలను వాడుకునే విషయమై ప్రణాళిక రచిస్తోంది. అక్రమాలపై కఠినమైన వైఖరి ప్రదర్శిస్తూ ప్రభుత్వ భూములు, చెరువులను పరిరక్షిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనకు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తొలుత మద్దతుగా నిలిచారు. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా ఎంఐఎం నేతల అక్రమాలను సైతం తొలగించాలని ప్రభుత్వాన్ని సూచించారు. ఇదే సమయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ వంటి వారు హైడ్రా పేరిట అరాచకం చేస్తున్నారని విమర్శించారు. అయితే ఈ విభిన్న వాదనలపై పార్టీలో కొంత గందరగోళం కనిపించగా ప్రస్తుతం అంతా ఏకాభిప్రాయానికి వస్తున్నట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా శని ఆదివారాల్లో పేదల ఇళ్లనే లక్ష్యంగా చేసుకోవడం పైన మండిపడుతుంది బీజేపీ. మరోవైపు పర్యావరణ పరిరక్షణే లక్ష్యం, చెరువులు నాలాలపై కబ్జాలను తొలగించడమే మార్గమంటూ హైడ్రాను మరింత స్ట్రెంగ్తన్ చేస్తోంది సర్కార్. దీంతో అధికార ప్రతిపక్ష పార్టీల సవాళ్లు ప్రతి సవాళ్లతో బుల్డోజర్ పాలిటిక్స్ మరింతగా హీటెక్కుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ మీ ఎఫర్ట్స్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అండ్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.